హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది. అదేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, వాలంటీర్లకైతే గుడ్ న్యూస్ చెప్పింది ఏపీ గవర్నమెంట్. ఈ విషయంలో భాగంగా గ్రామ వార్డు వాలంటీర్లకు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు శుభవార్త అయితే చెప్పారు. కాసేపటి క్రితం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఆయన వాలంటీర్లకు శాలరీని పెంచుతున్నట్టుగా అయితే వివరించారు. అది ఎంత ఏంటి అనే పూర్తి వివరాలను మనం ఇప్పుడైతే తెలుసుకుందాం ఫ్రెండ్స్. దీనికి సంబంధించి వాళ్ళకి ఇచ్చే శాలరీలో భాగంగా అదనంగా ఏడు వందల యాభై రూపాయలనైతే ఇవ్వబోతున్నట్లుగా ఆయన ప్రకటించడం అనేది జరిగింది. ఇవాళ సీఎం జగన్ పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రకటన చేస్తున్నట్లుగా కూడా వివరించారు. అలాగే ప్రజలకు రేషన్ పకడ్బందీగా ఇప్పిస్తున్నందుకు గాను నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా ఆయన వివరించారు. అంతేకాకుండా ఏదైతే జనవరి ఒకటి నుంచి ఈ అమలవుతుందని కూడా, ఏదైతే పెంచిన అదనపు శాలరీని వీరికి జనవరి ఒకటి నుంచి అమలవుతున్నట్లుగా కూడా మా వీరు వివరించడం అనేది జరిగింది. అలాగే భవిష్యత్తులో వాలంటీర్లకు మరింత మంచి చేసే అవకాశం ఉందని కూడా సీఎం తెలిపారు. ఈ విధి విధానంలో భాగంగా ముఖ్యంగా జనవరి ఒకటి నుంచి ఈ పెరిగిన శాలరీని అయితే గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లకైతే అందుకోబోతున్నట్లుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే పుట్టినరోజు సందర్భంగా ఈ కానుకనైతే అందిస్తున్నట్లుగా కారుమూరి నాగేశ్వరరావు గారు అయితే. ఇదిగా లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you for watching.